ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశులలో కుంభరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితానికి స్వాగతము. ధనిష్ట 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, గు గే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, శతభిష 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, గో స సి సు అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళు, సే సో the అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కుంభరాశిలోకి వస్తారు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయము 11 అయితే వ్యయము 5, రాజపూజ్యము 5 అయితే అవమానము 6. డిసెంబర్ నెలలో కుంభరాశి వారికి స్థిరాదాయం తగ్గే సూచనలు కనబడుతున్నాయి. సంతానంపై వ్యాకులత కూడా తగ్గుతుంది. స్త్రీ మూలకంగా లబ్ధి కలిగే సూచనలు కనబడుతున్నాయి. అనవసర హామీలిచ్చి ఒత్తిళ్లు పెంచుకుంటారు. జాయింట్ నిర్ణయాలు వాయిదా పడే సూచనలున్నాయి. స్నేహ సంబంధాలు పెరుగుతాయి. ఈర్ష్యా ద్వేషాలతో సోదర వర్గంపై ఆవేశపడే సూచనలు కనబడుతున్నాయి. అదే క్రమంలో కార్యానుకూలత తగ్గుతుంది. ప్రతిభకు గుర్తింపు లభించే సూచనలున్నాయి. సంతాన విషయాలలో సౌఖ్యం కలుగుతుంది. రోగబాధల నుండి ఉపశమనం కలుగుతుంది. ఒప్పందాలు ఆకస్మికంగా రద్దయ్యే సూచనలున్నాయి. ఉద్యోగ బదిలీలలో వాయిదాలుంటాయి. ఈ మాస చివరిలో స్థిరాదాయం పెరిగే సూచనలు కనబడుతున్నాయి. ప్రయాణాలలో జాగ్రత్త కూడా అవసరము. స్పెక్యులేషన్ ఈ నెల మీకు మంచిది కాదు. సహోద్యోగులతో సంయమనం పాటించడము మంచిది. మరిన్ని మంచి ఫలితాలకు సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేయండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, మీకు మేలు కలుగుతుంది. ఇది డిసెంబర్ నెలలో కుంభరాశి వారికి మాస ఫలాలు. వచ్చే నెల మాస ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.